తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ఏర్పాటు చేసిన దళితుల సమావేశ కార్యక్రమంలో వరసల మాట్లాడారు గాఢాలలో పాముశ్రీనుపై అగ్రకులాలకు చెందిన కొంతమంది వ్యక్తులు దాడులకు పాల్పడమే కాకుండా చెట్టుకు కట్టేసి కొట్టడం చాలా బాధాకరమనన్నారు ఈ వివాదంలో తొమ్మిది మంది ఉన్నప్పటికీ నలుగురిని మాత్రమే అధికారులు అరెస్టు చేశారని మిగతా వారిని ఎందుకు అరెస్టు చేయలేదని దళిత వర్గాలు ప్రశ్నించాయి ఇందులో భాగంగానే దళితుల ఐక్యత వర్ధిల్లాలి అనే కార్యక్రమాన్ని ఆదివారం రెండు గంటలకు కోరుకొండ మండలంలో ఏర్పాటు చేశామని ఆ కార్యక్రమానికి దళితులంతా హాజరు కావాలని నాయకులు కోరారు పోకవరం మండలం దళితుల అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి కోరుకొండ మండలం నుంచి ఇతర మండలాల నుంచి కూడా మా దళిత పెద్దలందరూ కూడా రావడం జరిగింది నా పేరు వర్షాల ప్రసాద్ మా దళిత పెద్దలు డాక్టర్ శ్రీన్ గారు బిజ్యరాజు గారు అబ్రహం గారు మచ్చమోహన్ గారు మరి అలాగే మాదిగ సోదరులు జాన్ ప్రసాద్ గారు వీళ్ళంతా కూడా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే గాఢాల్లో దళిత సోదరుడు పాముశ్రీనిపై మరి అగ్ర కులానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు దాడి చేయడం జరిగింది దాడి చేయడం అనేది గొడవల్లో సహజం కానీ కట్టిపెట్టి కొట్టడం అనేది ఇది చాలా చట్టాన్ని చేతిలో తీసుకున్నటువంటి విషయం కాబట్టి ఆ దోషుల్ని శిక్షించకుండా మరి వాళ్ళు ఇంతవరకు యాక్షన్ తీసుకోకపోవడంపై మా దళిత పెద్దలు కూడా మరి కోరుకొండలో రేపు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి దళితుల ఐక్యత వర్దిల్లాలంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సదస్సును ఏర్పాటు చేశారు చట్టపరంగానే మేము చట్టాన్ని గౌరవిస్తూ ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పి మా దళిత పెద్దలు చెప్పారు కాబట్టి నలుగురు నెవరణ చేసి మిగతా వాళ్ళని వాళ్ళకు పలుకుబడి ఉంది అని చెప్పి పక్కన పెట్టడం సామంజసం కాదు ఎవరైతే బాధితుడు తొమ్మిది మందిని గుర్తించాడో చాలామంది కొట్టారు కానీ తొమ్మిది మందిని గుర్తించాడు శ్రీను మరి ఆ తొమ్మిది మందిని కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది మా దళితు అంతా కూడా బాధపడుతుంది మానసికంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా దళితుల మీదే దాడి చేస్తాం ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా దళితు మీద దళితుల మీద దాడి జరుగుతుంది ఈ దాడిని ఖండిస్తూ మేము సమసమాజ నిర్మాణంలో అన్ని రంగాల్లోనూ కూడా గౌరవంగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తులను కొట్టేటటువంటి సంస్కృతి మంచిది కాదు మంచి పద్ధతి కాదు అని చెప్పి రేపు ప్రభుత్వానికి అధికారులకి అధికారుల దృష్టికి తీసుకురావడానికి పెద్ద ఎత్తున ఈ యొక్క దళిత మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబం కూడా తరలి వచ్చినట్లయితే మన దళితుల యొక్క ఐక్యతని మనం నిరూపించుకున్నట్టు ఉంటుంది దళితులకు జరిగినటువంటి అన్యాయంపై పోరాటం చేసినట్టు ఉంటుంది దళిత కుటుంబానికి న్యాయం చేసినట్టు ఉంటుంది చట్టపరంగా కాబట్టి ఈ కార్యక్రమానికి వందలాదిగా వేలాదిగా దళిత సోదరులందరూ కూడా రేపు మధ్యాహ్నం కోరుకొండలో జరుగుతున్నటువంటి దళిత సభకు హాజరు కావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది